మీ కాసా శ్రీనివాసులో భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను ఈరోజు భారత రత్న పార్లమెంటు ఏ భారత మాజీ ప్రధానమంత్రి దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి గారి నూట నూట ఒకటవ జన్మదిన జన్మదినాన్ని జరుపుకుంటున్నాం ఈ జన్మదినాన్ని గురిరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షులు గౌరవనీయులు రామశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ జన్మదినాన్ని జరుపుకొని ఆయన జన్మదినం సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశం కోసం ధర్మం కోసం సనాతన ధర్మం కోసం తన జీవితాన్ని తన జీవితాన్ని త్యాగం చేసి తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే దిశగా తీసుకొచ్చిన మహానుభావుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఎనభైలో ఏకతా యాత్ర పేరుతో భారతదేశం అంతా తిరుగుతూ భారతదేశంలో ప్రతి పల్లిని ప్రతి గల్లిని తిరుగుతూ గుచ్చిరెడ్డి బాలకి రావడం జరిగింది అప్పుడు దివంగత నేత మా గురువు గారు రామిశెట్టి భాస్కర్రావు గారు ఇక్కడ జిల్లా జిల్లా బాధ్యత నిర్వచనం జరిగింది ఆ రోజు ఆయన గుచ్చిరెడ్డిపాలు వచ్చిన సందర్భంలో మధ్యాహ్నం మూడు గంటలప్పుడు గజవాడ గోపాల్రెడ్డి పార్కులో సమావేశం ఏర్పాటు చేశారు ఆ సమావేశంలో ఆయన వ్యక్తిగత ఆయన వ్యక్తిగత వాలంటీర్గా పనిచేయడం తోటే నేను ఒక గంట గంట సేపు కలిసి తిరగడం నా అదృష్టంగా భావిస్తున్నాను అంతేకాదు ఆ రోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ఉన్నటువంటి అనేక మంది పెద్దలు సంఘ పరివార శక్తులు అందరూ కలిసి కూడా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో వాజ్పాయి గారి ఏకతా యాత్రని దిగ్విజన్ చేసే సందర్భం తదుపరి అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశం అంతా కలయి తిరిగి భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత వాజుభాయి గారు అనేక కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది రోడ్లు అనుసంధానం పేరుతో రోడ్లు అనుసంధానం పేరుతో అటక్ నుంచి కట్టక వరకు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రోడ్లు అనుసంధానం చేసి హైవేలను ఏర్పాటు చేయ జరిగింది అదేవిధంగా ప్రతి రైతు ప్రతి పల్లె ప్రతి గ్రామం బాగుండాలని చెప్పి గ్రామ సడక్ యోజన పథకం కింద గ్రామ సడక్ యోజన పథకం కింద భారతదేశం అంతా ఉచిపాలెం మండలంలో కూడా అనేక రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది పొలాల్లోకి ఇవ్వడం జరిగింది రైతులు సురక్షితంగా ప్రజలు సురక్షితంగా వాళ్ళు పనులు చేసుకొని ఎన్నకొచ్చే విధంగా రోడ్ చేసిన ఘనత కూడా వాజుభాయి గారి అంతేకాదు అంతోదయ పథకం కింద ఏ నిరుపేద కుటుంబం కూడా ఆకలితో ఉండకూడదు అని చెప్పి బలమైన వాస్తవాల వారికి అంతోదయ కార్డు ఇచ్చి అంతోద కార్డు ఇచ్చి ఒక కార్డుకి ముప్పై ఐదు కేజీలు బియ్యం ఉచితంగా భారతదేశం అంతా పంచిది కనుక కూడా ఆనాటి వాజ్బాయి గారి మనం శత్రు దేశాలు బెదిరిస్తుండేవి మీద దాడులు చేస్తామని శత్రు దేశాలు బెదిరిస్తుంటే ఐక్య ఐక్యరా సమితి ఐక్యరా సమితిని కూడా కాదని చెప్పి అనుబాంబం తయారు చేసి భారతదేశం ఘనత నిలబెట్టినటువంటి భారతదేశాన్ని ఘనత నిలబెట్టిన ఘనత కూడా వాజుపాయి గారి పాకి పాల్పడుతుంటే యుద్ధం పేరుతో ఆ రోజే పాకిస్తాన్ భూగెడ్ మెదకు పోయి మన జాతీయ జెండాను పాతిన ఘనత కూడా మన వాజ్బాయి గారిది ఆ రోజే పాకిస్తాన్ కుద్ర దేశాల గుండెల్లో గడగడగా మహానుభావుడు వాజుపాయి గారు అదేవిధంగా వస్తే మన జిల్లాకు వస్తే ఎన్నో పథకాలు ఈ రోజు ఆ రోజు పనికి ఆహారం పథకంగా ఉండేది పనికి ఆహారం పథకంలో బుద్దిరి డిపోయినటువంటి డెబ్బై పర్సెంట్ సిమెంట్ రోడ్లు డెబ్బై పర్సెంట్ సిమెంట్ రోడ్లు వాజ్బాయి గారి హయాంలోనే పనికి ఆహారం పథకంలోనే వేసిన రోడ్లవి ఈ విధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని నా సర్వనాశనం చేస్తుంటే భారతదేశాన్ని మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా బాధ్యత స్వీకరించిన తర్వాత అభివృద్ధి విధంగా ఉంటుంది అభివృద్ధి అంటే ఇది క్షేత్రస్థాయి ప్రజలకు మనం ఈ విధంగా మేలు చేయాలని చెప్పి అన్ని దేశాలకి అభివృద్ధి అభివృద్ధి పిలిచిన ఘనత కూడా మన భార మన మాజీ మాజీ భారత ప్రధానమంత్రి వాజ్పాయి గారు ఈరోజు ఏ రోజు మన డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ వాజ్పేయి గారు కలిసి జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేయ జరిగింది ఆ పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ పథకం ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలా అదేవిధంగా ఒక దేశంలో రెండు జెండాలు ఉండకూడదు రెండు రాజ్యాంగాలు ఉండకూడదు ఇద్దరు ప్రధానలు ఉండకూడదు రీసెవంటి ఆర్థిక తీయాలా భారతదేశంలో ఒకే జెండా ఉండాలా ఒకే రాజ్యాంగం ఉండాలా ఒకే ప్రధానమంత్రి ఉండాలని చెప్పి రీసెంట్ అదేవిధంగా వందల సంవత్సరాల మన అయోధ్యలో రామ మందిరాన్ని కొంతమంది దుర్మార్గులు పూర్తి చేసి బాబీ మసీద్ ఏర్పాటు చేస్తే కూడా రామ మందిరాన్ని నిర్మించాలని చెప్పి సంకల్పంతో ఏర్పడిన పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ నుంచి జనతా పార్టీకి వచ్చి జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీకి అవతరించిన తర్వాత నేటి ప్రధానమంత్రి నేటి ప్రధానమంత్రి నేటి ప్రధానమంత్రి మన గౌరవ నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారు ఆ రోజు వాళ్ళు ఏదైతే కలవగన్నారు అవి అన్ని నిర్మిస్తూ అవి నెరవేరుస్తూ భారతదేశాన్ని వాళ్ళ అడుగుజాడల్లో వాజుభాయి గారి అద్వా ఎల్కే అద్వానీ గారి అడుగుజాడలో ముందుకు తీసుకుపోతున్నటువంటి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ని పునపాయంగా రద్దు చేశాడు అయోధ్యలో బాబురి మసీదుని పూర్తి చేసి అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించాడు అంత పథకం కింద ప్రతి ఒక్కరి లబ్ధి చెందాలని చెప్పి ప్రతి ఒక్కరికి క్షేత్ర స్థాయి నుంచి లబ్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ గ్రామాల అభివృద్ధి చెంది మండలాలు అభివృద్ధి చెందుతాయి మండలాల అభివృద్ధి చెందాయి జిల్లాల అభివృద్ధి చెందుతాయి అని చెప్పి పద్నాలుగవ ఆర్థిక సంఘం ఇది పదిహేనవ ఆర్థిక సంఘం మన భారతదేశంలో ప్రతి పలికిస్తున్న ఘనత కూడా నరేంద్ర మోదీ గారు ప్రజారత్నించి ప్రధానమంత్రి దాకా ఆ రోజు వాజుభాయి గారు పనిచేస్తే ఈరోజు ప్రజా ప్రజారత్నించి ప్రధానమంత్రి దాకా మన నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు మన యొక్క పేదలకు ఏదైతే మన పెద్దలు ఆశయాలు కలగొన్నారో ఆశయాలు నిర్వర్తి నిర్వర్తిస్తూ భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబడుతున్నారు మన భారత ప్రధానమంత్రి అందుకే అందుకే ఈరోజు భారతదేశం అంతా వాజుభాయ్ గారి నూట ఒకటవ జయంతి పురస్కరించుకొనే వాజుభాయ్ గారి జన్మదినాన్ని శత జయంతి ఉత్సవాలతో భారతదేశం అంతా గల్లీ గల్లీలో వీధి వీధిలో గ్రామ గ్రామంలో ఎల్లా జిల్లాలో నడుపునే వాళ్ళుగా ఈరోజు మనం వాజుబాయి గారి చేయితీని మన జన్మదినాన్ని మన దుర్భావం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చెప్పుకుంటున్నాను